24వ వార్డులో నూతన బస్ బే సెంటర్ ను ప్రారంభించిన శ్రీ కె.కె రాజు. విశాఖ ఉత్తర నియోజకవర్గం 24వ వార్డు మద్దిలపాలెం CMR సెంట్రల్ వద్ద 20 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన బస్ బే సెంటర్ ప్రారంభోత్సవం 24వ వార్డు కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర నెడ్ క్యాప్ చైర్మన్ శ్రీ కె.కె రాజు పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్, పార్టీ మండల అధ్యక్షులు కటుమూరి సతీష్, 14వ ward corporator K Anil Kumar Raju, EE Ratnakar Reddy, AE Srinivasarao, party మండల అధ్యక్షులు జీవి రమణి, JCS మండల ఇన్ఛార్జ్ మురళీకృష్ణారెడ్డి, 24వ వార్డు గ్రామ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.